పరమన్నం వండాను రా అన్నానంట. వస్తున్నాను మమ్మీ అన్నాడు. ఈడు తినడానికి తప్ప చెప్పండి, ఆ నీతి పాఠం మీకు అర్థమవుతుందా? ఈడు ఒక్క పని చేయడు, అరిగి మీద కూర్చుని దానికి రెప్పలెత్తు చెప్పాడు తప్ప వాళ్ళ అమ్మకి ఒక్క పని. ఈడు చూసారా, పని ఎగ్గొట్టాలనుకున్నవాడు సాకులు ఎదుగుతాడు, పని చేయాలనుకున్నవాడు చెప్పండి సొక్కా ముడేసి పనిలోకి చెప్పండి దిగుతాడు. అదే సక్సెస్ గుర్తుపెట్టుకోండి. సోమరి ఎప్పుడు సాకులు చెప్తాడు, వాడు ఎదగడు. బైబిల్ ఏముంది తెలుసా సామెతల్లో? ఇదిగో సోమరి బద్ధకస్తుడు సింపుల్ గుడ్లు అంటే ఆడికి వేసుకోవడానికి ఒక రోజు బట్టలు కూడా ఉండవు, వీడు కట్టుకున్న దానికి కూడా గుప్పడి మెతుకులు పెట్టడు, వీడి గర్భాన పుట్టిన పిల్లలకి సరి అయిన మెతుకులు పెట్టలేడు. ఎందుకంటే వీడు బద్ధకస్తుడు. బయటికి పోరంటే ఎండంటాడు, రారంటే వానంటాడు, బయటికి రారంటే చలంటాడు, అక్కడికి పోరంటే నిప్పంటాడు, అద ఇదంటాడు. ఆడి బావు దగ్గర కూర్చునే కారణాలు పరమన్నం వండాను రారా అంటే వచ్చేస్తున్నాను మమ్మీ అంట. తిండిపోతు.